షార్ట్స్ అయితే మాత్రం కొద్దిగా అతిగా ఉన్నాయి అవి. అంటే గ్రాండ్
అంటే మెగా ఫ్యాన్స్ కాలర్ ఎగిరేసుకోవచ్చా, ఎగిరేసుకోలేరా?
కాలర్ ఉంచుకోండి అంతే, దించదు ఎగరేయద్దు అంతే.
ఓకే, అంటే కొంతమంది అంటే ఒక బాగుంది అన్నట్టు చెప్తున్నారన్న, మీరెందుకు ఇలా చెప్తున్నారు?
బాగుంది, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళది, నా ఒపీనియన్ నాది. నాకైతే యావరేజ్ అనిపించింది మూవీ. బట్ శంకర్ మార్క్ అయితే కాదు. రామ్ చరణ్ స్క్రీన్ ప్రెజెన్స్ అదిరిపోయింది, యాక్టింగ్ చాలా బాగా చేశాడు. అప్పన్న క్యారెక్టర్ యాజ్ యూజువల్ ఎక్స్ప్రెషన్ చాలా బాగా చేశాడు. సో కావాల్సింది ఏంటంటే మూవీ మెయిన్ డ్రాబ్యాక్ అయినా ఫ్లాట్గా వెళ్ళిపోవడం, ఎటువంటి హైప్ క్రియేట్ చేయకుండా స్టోరీ టెల్లింగ్లో వెళ్ళిపోవడం. సో అక్కడ డ్రాబ్యాక్ వచ్చింది మెయిన్ థింగ్ అది. అండ్ కియారా అప్పుడప్పుడు డిస్టర్బ్ చేయడం, ఎందుకంటే రామ్ చరణ్ కియారా సెట్ కాలేదు అనిపిస్తుంది వినయ విధేయ రామకి దీనికి అంతే.
సో ఇది చాలా బాగుందండి, ఎక్స్ట్రాడినరీ మూవీ. యూత్కి మాత్రం it's message oriented movie, you must watch this movie. Youth ఎస్పెషల్గా వాచ్ చేయాలి. అండ్ ఎవ్రీ వన్ మినిట్కి ఒక్కొక్క మెసేజ్ వస్తుందండి మీకు. ఎలా అంటే శంకర్ గారి మూవీస్లో ఇంతకుముందు ఒక పర్టికులర్ మూవీలో ఒక మెసేజ్, టూ మెసేజెస్ అట్లా ఉండేది. Even it's a pack of messages, full of messages. Every every one మినిట్కి ఒక మెసేజ్ వస్తుంది. So youth must watch this. It's it's political education for them. It's అందరూ ఇప్పుడే వాళ్ళు అంటున్నారు పొలిటికల్ సెటైర్ అని. It's not political satire, it's political education. So every youth must watch this movie. Excellent అండి, సూపర్గా ఉంది. And at the same time commercial, Shankar Shankar గారి కమర్షియాలిటీ ఎక్కడ పక్కకు పోకుండా దోప్ సాంగ్ కానీ జరగండి సాంగ్ కానీ ఎక్స్ట్రాడినరీ లెవెల్స్లో తీశారు. సో ఇరవై వేలు ముందు నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే twenty thousand. Youth must watch this in order to understand what twenty thousand is. And Dhop also, Dhop కూడా జనరల్గా లైట్గా తీసుకుంటున్నారు, అంటే అదేదో మూవీ ఏదో ఊరికే సాంగ్ క్లిక్ అవ్వడానికి పెట్టారని అదేదో అనుకుంటున్నారు. కానీ ఆ దోప్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు జస్టిఫై చేస్తూ వచ్చారు. అది మీకు లాస్ట్ వరకు కూడా దాని ఇంపార్టెన్స్ తెలుస్తుంది. And youth must also follow that Dhop.
చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఒక ప్రభుత్వం గురించి ఎంత బాగా చేశాడంటే అంత బాగా చేశాడు. మన వచ్చే ప్రభుత్వం కూడా ఇలాగే ఉండాలి, మన సీఎం అట్లా అని. అంజలి క్యారెక్టర్ కూడా సూపర్ బాగుంది.
మీకు ఎవరిది బాగా నచ్చింది?
నాకు టోటల్ ఎవ్రీథింగ్ ఫిలిం బాగుందండి, నో నెగిటివ్ కామెంట్స్ అండి.
Okay, thank you.
It's ఎలా ఉంటాయి, ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు, what is the power of I A S అనేది సూపర్, అసలు చాలా బాగుంది.
రామ్ చరణ్ మొత్తానికైతే సంక్రాంతికి ఒక రికార్డ్ బద్దలు
బ్లాక్ బస్టర్ అంటే మామూలుగా మనకు తెలియని రాజ్యాంగం అంటే రాజ్యాంగంలో ఏమేమి పాయింట్స్ ఉంటాయి అవి ప్రతి నిమిషము విలన్ కానీ హీరో కానీ ఈక్వల్గా చెప్తారనమాట. నా ఖచ్చితంగా అంటే ఏమేమి ఉంటాయి, ఐఏఎస్ ఎంతవరకు చేయగలుగుతారు అనేది మొత్తం బిగ్గెస్ట్ హిట్. రంగస్థలంలో రామ్ చరణ్ కనిపించారు.
ఆ, మీరు నంబర్ చెప్పండి, మేము దానికి హండ్రెడ్కి హండ్రెడ్ ఇస్తాము. అదే నంబర్ హండ్రెడే ఉంటుంది.
హండ్రెడ్కి ఎయిటీ అన్న.
చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు. హైలైట్స్ అన్నీ అంటే అన్నీ చాలా సీన్స్ హైలైట్స్ ఉన్నాయి. అప్పన్న క్యారెక్టర్ కూడా బాగుంది. కొంచెం అంతా కొంచెం ఎక్స్పెక్ట్ చేయకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఉంది. సో రేటింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను నేను.